కన్హా శాంతి వనంలో హార్ట్ఫుల్నెస్ సంస్థ ఆతిథ్యంలో దాజీ మార్గదర్శకత్వంలో గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవం జరుగుతున్న విషయం తెలిసిందే. అదేవిధంగా దాజీ ఆజ్ఞ మేరకు ఆదివారం mahabubnagar పట్టణంలోని అన్ని ధార్మిక సంస్థలను శాంతి సామరస్యం కలిసి పనిచేసే నిమిత్తం వివిధ ధార్మిక సంస్థలను ఆహ్వానించడం జరిగింది. జోనల్ కోఆర్డినేటర్ కృష్ణారావు విజ్ఞప్తి మేరకు అభ్యాసులు అందరూ కార్యక్రమంలో పాల్గొని వివిధ సంస్థల అతిథులను హృదయపూర్వకంగా ఆహ్వానించి ప్రేమతో ఆతిథ్యం చేశారు. ఈ ఉత్సవం ఉదయం తొమ్మిది గంటల సత్సంగం మరియు బ్రేక్ ఫాస్ట్ అనంతరం సాయంత్రం వరకు కొనసాగింది. వివరాల్లోకి వెళితే mahabubnagar పట్టణ కేంద్రంలోని శ్రీరామచంద్ర మిషన్ ధ్యాన కేంద్రం ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం ఘనంగా నిర్వహించారు. అంతరంగ శాంతి నుండి ప్రపంచ శాంతి ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని ధార్మిక సంస్థల, అన్ని ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులు సమాజంలో మానసిక ప్రశాంతత ద్వారా ప్రపంచ శాంతి సామరస్యాల కోసం అందరూ కలిసి కృషి చేసే విషయంపై అందరూ చర్చించడం జరిగింది.
ఒక కాదు కాదు, అందరి ఉద్దేశం అంతా ఒకటే. అందరి ఉద్దేశం అంతా మనసు నిల్ప జనన మరణాలు తొలుగును, ఉత్తమోత్తమములు శ్వాస నిశ్వాస పంక్తులరసి తాను బ్రహ్మమగుట ముసుగులోనే శివుడు పొసిగి ఉన్నాడయా. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పడం జరిగింది. మనము ముక్కంటిని చూడాలంటే ముందు నువ్వు ముక్కంటి కావాలి. దేవుడు అంత గుడ్డిగా మనకు దర్శనం ఇయ్యడు. నువ్వు దేవుడు అయితేనే ఆ దేవుడు నీకు దర్శనమిస్తాడు. ఇది సత్యమైన విషయం. అన్ని మనలో పెట్టుకొని ఆయన దర్శనం కావాలంటే కాదు. నీలో ఉన్నటువంటి ఒక్కొక్కటి అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర అనేటువంటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఊడ్చేయాలి. నీలో ఉన్నటువంటివి ఖాళీ చేయాలి. ఖాళీ బిందెని తీసుకుపోయి ట్యాబ్ కింద పెడితే నిండుతుంది. నిండు బిందెని తీసుకుపోయి పెడితే ఏమవుతుంది? ఒలిగిపోతాయి. అందుకొరకు ముందు మనలో ఉన్నటువంటి హర్షడ్ వర్గాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి భస్మం చేయాలి. అప్పుడే నీవు ముక్కంటి అవుతావు. నీకు ముక్కంటి అనే మహానుభావుడు నీకు దర్శనమిస్తాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ఈ సంస్థ రూపుదిద్దుకొని ఇవాళ ప్రపంచమంతా కూడా ఉరువు తలుగుతుంది. లక్షల కోట్ల మంది ఇవాళ ఈ యొక్క సులభతరమైనటువంటి సాధన చేసి మహత్తరమైనటువంటి జ్ఞానాన్ని సంపాదిస్తుంది. అనంతమైనటువంటి శక్తి, సప్త సముద్రాలులా ఒక వెయ్యి బకెట్లు నీళ్ళు దొరికినంత మాత్రాన సముద్రం ఏం తరగదు. జ్ఞానం అనంతం. ఈ అనంతమైనటువంటి జ్ఞానాన్ని మనం సాధన చేయాలంటే, ఆస్వాదించాలంటే ధ్యానం అనేటువంటి సమ ఇదొక్కటే మనకు మార్గదర్శనం.
mahabubnagar ఇది mahabubnagar వాస్తవ్యులందరికీ నమస్కారం. ఇటీవల కాన్హా శాంతివనం hyderabad లో ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం పద్నాలుగు నుంచి పదిహేడు వరకు జరుగుతూ ఉండడం మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఈ సమావేశంలో మూడు వందల ఆధ్యాత్మిక సంస్థలు, ధార్మిక సంస్థలు, అందరూ శాంతి సామరస్యాలు కోరుకునేటువంటి సంస్థలన్నీ కూడా వచ్చి సమావేశమై ప్రపంచంలో శాంతి సామరస్యాలు పెంచుకోవడానికి కలిసికట్టుగా ఐక్యతతో పనిచేయాలని సంకల్పంతో ఈ ఉత్సవాన్ని జరపడం జరిగింది. దీనికి భారత ప్రభుత్వ భారత రాష్ట్రపతి శ్రీ ముర్ము శ్రీమతి ముర్ము గారు ప్రారంభించడం జరిగింది. దాన్ని ఈ రోజున ఈరోజు కాదు ఈ రోజున ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారు ముగించడం జరిగింది. పదిహేడో తారీఖు అంటే ఈ రోజున ఆదివారం నాడు మా గురువు గారి పూజ్య దాజీ, హార్ట్ఫుల్నెస్ అధ్యక్షులైనటువంటి పూజ్య దాజీ మార్గదర్శక దర్శకంలో mahabubnagar లో మనం స్థానిక ధార్మిక లీడర్లని, నాయకుల్ని, స్థానిక ఆధ్యాత్మిక సంస్థల అధిపతుల్ని ఆహ్వానించి వాళ్ళందరితో ఇటువంటి కార్యక్రమమే చిన్న సైజులో mahabubnagar ప్రాంతానికి అందరూ కలిసి కృషి చేసే సంకల్పంతో ఒక్క దిశలో అందరూ ఒకే దిశగా ప్రయాణించే ప్రయాణించడానికి చర్చలో పాల్గొనమని ఓ పది పది పన్నెండు సంస్థల్ని ఆహ్వానించడం జరిగింది. అందులో ఓ ఆరుగురు వచ్చారు. ఇది మొట్టమొదటి ప్రయత్నం. ఇలాంటివి ముందు ముందు ఇంకా కొనసాగుతాయి. సో శాంతి, అంతరంగ శాంతి ద్వారానే ప్రపంచంలో శాంతి వస్తుంది అనేది ఈ కార్యక్రమం యొక్క ఇతివృత్తం, theme theme of the function celebration. So లోపల మనశ్శాంతి, వ్యక్తిగత మనశ్శాంతి లేకపోతే ప్రపంచంలో శాంతి రాదు. కాబట్టి ప్రతి మనిషిలో ప్రతి మనిషికి ఎటువంటి శాంతిని ఏ విధంగా చేకూర్చవచ్చు, ఎన్ని రకాల కార్యక్రమాలతోటి ఈ సమాజంలో ఈ శాంతి సామరస్యాల్ని స్థాపించవచ్చో ప్రయత్నం చేసే దిశలో ఈ ఈ సంస్థలన్నీ కలిసి పనిచేయడానికి సంకల్పించుకుంటున్నాయి. నెమ్మది నెమ్మదిగా మంచి మంచి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ప్రపంచంలో. ఇది మంచి సూచకం. దీనికి అందరూ స్పందించి వారి వారి సహకారాలు అందించాల్సిందిగా ప్రార్థన. నమస్కారం.